ముంపు గ్రామాల ఐక్యత, ముంపు గ్రామాల ఐక్యత. ముంపు గ్రామాల ఐక్యత, ముంపు గ్రామాల ఐక్యత, ఆదిశీలన నాయకత్వం. జై కాంగ్రెస్, కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, ఈనన్న నాయకత్వం, ఈనన్న నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ముంపు గ్రామాల ఐక్యత, ముంపు గ్రామాల ఐక్యత, ముంపు గ్రామాల ఐక్యత.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! ఆదిశీలన నాయకత్వం! ఆదిశీలన నాయకత్వం! రేవంత్ రెడ్డి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! ఆదిశీలన నాయకత్వం! ఆదిశీలన నాయకత్వం!
ముంపు గ్రామాల ఆశయం నెరవేరింది. ముంపు గ్రామాల ఆకాంక్ష.
ఆదిశీనన్న గారి నాయకత్వం! ఆదిశీనన్న జై జై కాంగ్రెస్! జై జై కాంగ్రెస్!
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ప్రభాకర్ గారి నాయకత్వం. నెరవేరినాయి ముంపు గ్రామాల ఆశయాలు, నెరవేరినాయి సీనన్న గారి ఆధ్వర్యంలో ఆశయాలు. ఆశీనన్న గారి నాయకత్వం, ఆశీనన్న గారి నాయకత్వం, కొండ ప్రభాకర్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. ముంపు గ్రామాల ఐక్యత, ముంపు గ్రామాల ఐక్యత, ఆశీనన్న గారి నాయకత్వం.
5లో మిడ్మానేరు ప్రారంభం జరిగితే 2015 జూన్ 18 తారీఖు అప్పటి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వచ్చి VEMULAWADA Rajanna సన్నిధిలో మాట ఇచ్చి ప్రతి ఇంటికి 5,04,000 ఇస్తాను, మీరు ఇల్లు కట్టుకోరు అని చెప్తే అందరం ఇల్లు కట్టుకొని చాలా వరకు అప్పుల పాలైనటువంటి పరిస్థితులు. ఎన్నో ఉద్యమాలు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, ఆదిశీనన్న గారి ఆధ్వర్యంలో, పొన్నం ప్రభాకరన్ ఆధ్వర్యంలో, ఐక్య వేదిక ఆధ్వర్యంలో నిజంగా చెప్తా ఉన్నాం, ఈ ఉద్యమాల పోరాట ఫలితమే నేటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చినది చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే వంట వార్పు చేసినాం, రాస్తారోకలు చేసినాం, మహాధర్నాలు చేసినాం, పాదయాత్రలు చేసినాం, కనబడ్డ దేవుడికి మొక్కినాం, కనబడ్డ రాయికి మొక్కినాం. కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలలో ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదు. కానీ గత 2023లో పిసిసి అధ్యక్షుల హోదాలో మరి పెద్దలు ఆదిశీనన్న గారు, పొన్నం ప్రభాకర్ అన్న గారు, మేడిపల్లి సత్యం గారు మరి మన ముంపు గ్రామాల మీదకి వెళ్ళి మన సమస్యలు తీరుతాయి, తీరాలంటే మన పిసిసి అధ్యక్షుల హోదాలో ఉన్నటువంటి అప్పటి రేవంత్ రెడ్డి గారిని మరి రుద్రవరం సంకపల్లి కాడ నుండి పాదయాత్రగా నేరు ముంపు గ్రామాల నుంచి VEMULAWADA Rajanna సన్నిధికి తీసుకుపోయిన రోజు, ఆ రోజు చెప్పిండు మనందరికీ, నిజంగా టిఆర్ఎస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది, ఇప్పటి వరకు నెరవేరలేదు. దాన్ని నెరవేర్చే విధంగా మనం ధర్నాలు చేద్దాం, రాస్తారోకలు చేద్దాం, లేకుంటే ఏం చేద్దామని అడిగినప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేటట్టుగా మీరందరూ సహకరించండి, తప్పకుండా మీకు ముంపు గ్రామాల కింద ఇందిరమ్మ ఇళ్ల కింద 5 లక్షల రూపాయలు ఇస్తానటువంటి మాట ఏదైతే ఉందో 10 నెలల్లోనే పెద్దలు ఆదిశీనన్న మన ప్రియతమ నాయకులు, వారు లేని మనం లేము. వారు చేసినటువంటి సేవలో ఈరోజు పొద్దున లేవంగానే ఒక మెసేజ్ పెట్టిన అన్నగారికి, అన్నా మా పరిస్థితి ఏంది అని అంటే, నిజంగా ఒకటే గంటల 4696 ఇండ్లు ముంపు గ్రామాలకు, అంటే దాదాపు 235 కోట్ల రూపాయలు మనిషి 5 లక్షల రూపాయలు ఇచ్చింది అని అంటే మా పోరాటానికి నిజంగా చెప్తున్నా, ఈ 10 సంవత్సరాల పోరాటానికి ఒక ఊపు వచ్చింది, ముంపు గ్రామాలకు ఒక బలం వచ్చింది. దానికి కారణం ఎవరు? కారణం ఎవరు? దానికి కారణం ఎవరు? దానికి కారణం రేవంత్ రెడ్డి, పొన్నం ప్రభాకర్ అన్న, మన ప్రియతమ నాయకులు ఆది సీనన్న, అలాగే మేడిపల్లి సత్యం, అలాగే మన పక్కపొంటి నియోజకవర్గమైనటువంటి కవ్వంపల్లి సత్యనారాయణ గారు, శ్రీధర్ బాబు గారు, అప్పటి జీవన్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, ఇంకా చాలా మంది 10 సంవత్సరాలలో పోరాటం చేసిన ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి పాదాలకు నమస్కారం చేస్తా ఉన్నాం ఈ ముంపు గ్రామాల ప్రజలందరం కలిసి. ఈరోజు ఒక ధైర్యం వచ్చింది. ఒక మాట ఇస్తే నిజంగా కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన పార్టీ మనకు తప్పకుండా నెరవేరుస్తుందన్నటువంటి సంకల్పంతో ఉన్నటువంటి ఈరోజు శుభదినం, మనం పండగ వాతావరణం. కొంతమంది అడుగుతా ఉన్నారు, 235 కోట్ల రూపాయలు మంజూరు చేసినప్పుడు సంతోషం వ్యక్తం చేయాలి, కాంగ్రెస్ పార్టీని ప్రతి ఒక్కరు అభినందించాలి, మన ఎమ్మెల్యే గారిని స్వాగతించాలి, ప్రతి విలేజ్కి తీసుకువచ్చి ఆయన చేసినటువంటి సేవలు 10 నెలల్లో నెరవేర్చినందుకు అందరూ అభినందనలు తెలపాలి తప్ప అలా బొక్కలేరడం మాత్రం మంచి పద్ధతి కాదు. మేము ఒక్కటే విషయం చెప్తా ఉన్నా, దయచేసి మీరందరూ సహకరించాలి. ప్రజాపాలన ప్రభుత్వంలో అందరికీ ఇండ్లు వస్తాయి, అన్ని రకాల మంచి జరుగుతుంది. కాబట్టి మీరందరూ సహకారం చేయాలని చెప్పి మీ అందరికీ మరొకసారి ఆదిశీనన్న, మీరు మాకంటే పెద్దవారు, మా కష్టాలలో మా సుఖాలలో మేము జైల్లో పడితే, మేము పోలీస్ స్టేషన్లో పడితే మాకు అన్నం పెట్టింది మీరు. కాబట్టి ఈరోజు 235 కోట్లు మాకు మంజూరు చేసినందుకు నీకు పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం అన్న. ఇలాంటి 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 సంతోషం మనం నిజంగా చూస్తాం అనుకోలే, కానీ ఈరోజు వాస్తవంగా చెప్తున్నా, ఇంత మంచి పండగ వాతావరణం. సీఎం గారు 20 తారీఖు నాడు వేములవాడకు వచ్చే 2 రోజుల ముందే ఈ శుభవార్త తెలవడం, జీవో రావడం మనందరికీ అభినందనీయమని చెప్పి తెలియజేస్తా ఉన్నా. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఆదిశీనన్న గారికి, ఇక్కడ వేములవాడ అర్బన్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి, మన ముంపు గ్రామాల ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇంకా దయచేసి ఒక్కొక్కరు ఒక్కొక్క నిమిషం
చెప్పండి, మీ అభిప్రాయం చెప్పండి.
10 సంవత్సరాల కోరిక 12,000 కుటుంబాల అర్తనాదాలు విన్నటువంటి వ్యక్తి మన ప్రాంత ప్రియతమ నాయకులు ఆదిశీనన్న. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత పెద్ద పండగ వాతావరణం కలిగిందంటే ఇంత పెద్ద పని మనకు ఇంకొకటి ఉండదు. 12,000 కుటుంబాలకు ఏదైతే 10 సంవత్సరాల కింద మాట ఇచ్చిండో ఆ మాట ప్రకారం ఇవాళ అధికారం వచ్చిన తర్వాత ప్రతి కుటుంబానికి 5 లక్షలు మంజూరు చేసినందుకు ముందుగా వారికి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, ప్రతి కుటుంబ సమస్య తనకు ఎరక కాబట్టి మనం అందరం ఎన్నుకున్నాం. ఆ ఎన్నుకున్న తర్వాత ఆ మాటను నిలబెట్టుకున్నటువంటి వ్యక్తి మన ఎమ్మెల్యే ఆదిశీనన్న. గత ప్రభుత్వంలో ఎన్నో కేసులైనాయి, మాకు పోలీస్ స్టేషన్లో పడితే పోలీస్ స్టేషన్లకు అన్నం తెప్పించినటువంటి వ్యక్తి ఆదిశీనన్న, పొన్నం ప్రభాకర్ అన్న. అలాగే వంట వార్పు చేసినాం, రాస్తా రోకో చేసినాం, ఆమరణ నిరాహార దీక్ష 12 రోజులు తిండి తిప్పలు లేకుండా మేము అక్కడ టెంట్లు వేసుకొని నిరాహార దీక్ష చేస్తే మాతోటి పొద్దున వచ్చి సాయంత్రం దాకా ఉండి మా కష్టాల్లో పాలు పంచుకున్నటువంటి వ్యక్తి ఇవాళ ఆదిశీనన్న. 12,000 కుటుంబాల ఆర్తనాదాలు విన్నటువంటి వ్యక్తి ఆదిశీనన్న. గత ప్రభుత్వంలో రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఉండి కేసీఆర్ గారు దేవస్థానం రాజరాజేశ్వర దేవస్థానం మీద 5,04,000 ఇస్తా అన్న వ్యక్తి ముఖ్యమంత్రి హోదాలో మాటిచ్చి తప్పిండు. అలాగే మన ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు మీటింగుకు రాకముందుకే పెద్దలు ఆదిశీనన్న ప్రోత్బలంతో మీటింగు కాకముందుకే మనకు 5 లక్షలు మంజూరు చేసినందుకు కాంగ్రెస్ ప్రభుత్వానికి మరియు శ్రీధర్ బాబు గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, ఆదిశీనన్నకు ముందుగా వారికి అభినందనలు తెలియజేసుకుంటూ.
ఈరోజు రేవంత్ రెడ్డి గారు అధికారంలో లేనప్పుడు పార్టీ అధ్యక్షులుగా ఇక్కడికి తీసుకొచ్చి వారిని అన్న మా బాధలు చూడండి అని వెంబడ శ్రీనన్న గారు రేవంత్ రెడ్డి గారిని, తర్వాత పొన్నం ప్రభాకర్ గారిని, భట్టి విక్రమార్క గారిని, పార్టీ పెద్దలను ఎంతోమందిని వెంబడేసుకొచ్చుకొని ముంపు గ్రామాల సమస్యలను పార్టీ పెద్దలకు తెలియజేసి ఈరోజు 5,000 ఇండ్లకు 236 కోట్ల 80 లక్షల రూపాయలు మంజూరు చేపించి మా ముంపు గ్రామాల సమస్యలను మీకు అప్పుడు ఇచ్చిన హామీ ప్రకారమే మీ వెంట ఉన్నా అంటూ ఆదిశీనన్న మాకు ఈ ధైర్యం ఇవ్వడం, రేవంత్ రెడ్డి గారు ఆదిశీనన్న కానీ పొన్నం ప్రభాకర్ అన్న కానీ వీళ్ళు చేస్తున్న కృషికి మద్దతు తెలిపి ఇన్ని కోట్లు మంజూరు చేయడం అనేది మేము చాలా అభినందించాల్సిన విషయంగా పేర్కొంటున్నాం.
8 సంవత్సరాల కింద మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు VEMULAWADA Rajanna ఆలయానికి వచ్చి 5 లక్షల రూపాయలు ప్రతి కుటుంబానికి ఇస్తానని చెప్పి మాట తప్పిన తరుణంలో మనం ముంపు గ్రామాల ఐక్య వేదిక తరఫున ఎన్నో పోరాటాలు చేసి ఆ పోరాటాల్లో మన గౌరవ శాసనసభ్యులు అన్నగారు ఆది సీనన్న గారి ఆధ్వర్యంలో మరి 10 సంవత్సరాల నుంచి మనం పోరాటం చేసి తర్వాత కూడా ఆయన మన సమస్యలు పట్టించుకోక మీకు బడ్జెట్ లేదు, ఈ 5,04,000 రూపాయలు ఇవ్వడం సాధ్యం కాదు, నేను పొరపాటున అన్న ఆర్థిక మంత్రి హరీష్ రావు ఇది వీలు కాదన్నాడని చెప్పి ఆయన తప్పించుకున్నాడు. కానీ ఆ మాటను మనము ఖచ్చితంగా అమలు చేయాల్సిందే అని ఐక్యవేదిక తరఫున ఎన్నో పోరాటాలు చేసి మరి ఆది శ్రీనన్న గారి ఆధ్వర్యంలో మరి ఆమరణ నిరాహార దీక్ష కానీ, గతంలో పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు మన సంకెపల్లిలో రుద్రవరంలో పల్లె నిద్ర చేసి రాత్రిపూట తెల్లవారి రాజన్న దర్శనం చేసుకొని మనందరితో మాట్లాడి ఖచ్చితంగా మీరు ఆది శ్రీనివాసును గెలిపియండి, నేను మీకు అండగా ఉంటాను, 5,04,000 రూపాయలు ప్రభుత్వం ఏర్పడిన వెంటనే తక్షణమే ఇస్తా అని చెప్పిన మాట ప్రకారము మాట నెరవేర్చినందుకు వారికి మరియు ఆది శ్రీనన్నకు, పొన్నం ప్రభాకర్ అన్నకు, శ్రీధర్ బాబు గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, ముఖ్యంగా మన కష్ట నష్టాల్లో తోడుగా ఉంటూ ఆది శ్రీనన్న గారికి మరి 5,04,000 రూపాయలు ముంపు గ్రామాల ప్రజలకు ప్రతి కుటుంబానికి ఇప్పించినందుకు వారికి ఎల్లకాలము ముంపు గ్రామాల ప్రజలము కృతజ్ఞులమై ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం.
చంద్రశేఖరరావు గారు వేములవాడ రాజన్న సాక్షిగా ఇచ్చినటువంటి మాట తప్పి ఇన్ని రోజులు ముంపు గ్రామాల ఐక్యవేదిక తరపున మేమందరం చేసిన వంట వార్పు కానీ మహాధర్నా కానీ ఇవన్నిటికీ ఒక దానిగా వచ్చినటువంటి ఈ 4,600 ఇండ్లకు వచ్చినటువంటి ఈ 5,04,000కు చాలా సంతోషపడుతున్నాం. ముంపు గ్రామాల ఐక్యవేదిక తరపున అందరం ఆదిశీనన్న గారికి, పొన్నం ప్రభాకర్ అన్న గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఉండి తోడుగా వెన్నంటి ఉండి కష్ట సుఖాల్లో పాలు పంచుకొని 5 లక్షల రూపాయలు ఇప్పించినందుకు వేములవాడ ప్రియతమ ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు.
మా కల సాకారమైంది. చాలా ఏళ్ళ నుంచి వెళ్ళి 5,04,000 గురించి చాలా పోరాటాలు చేసినాం, ధర్నాలు చేసినాం, రాస్తారోకలు చేసినాం. అందులో తోడుగా మా అన్న ఆదిశీనన్న మా వెంబడి ఉండి ప్రతి ఒక్క కార్యక్రమంలో మనం వెన్నంటూ ఉండి ఈరోజు అన్న ఎమ్మెల్యే అవుతూనే 10 నెలల్లో మా సమస్యలతో పాటు మా 5 లక్షల ఇందిరమ్మ ఇండ్ల గురించి కానీ అన్ని విషయాలలో కూడా మా ముందంటూ ఉండి నడిపించి మాకు ముప్పు గ్రామాలకు ఇలా ఈ కమిటీ 5 లక్షలు ఇప్పించినందుకు మా ఆదిశీనన్న గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
వర్గ ప్రజల ఆశాజ్యోతి, అలుపెరగని పోరాట వీరుడు, మన ప్రియతమ నాయకుడు, శాసనసభ్యులు, ప్రభుత్వ వైపు అన్నగారు ఆదిశీనన్న గారికి ధన్యవాదాలు. ఎందుకంటే మిడ్మానేర్ ముంపు గ్రామాల ప్రజలు ఎన్నో ఆశలు, ఎన్నో కలలు పెట్టుకొని గత ప్రభుత్వం వేములవాడ రాజన్న సాక్షిగా మాట ఇచ్చి వారు మాట తప్పినందుకు అన్నగారి మీద ప్రజలు ఎంతో నమ్మకంతో ఓటు వేసి గెలిపించిన సంవత్సరం తిరగకముందే ఆ ఘనతను అసాధ్యమన్న పనిని సుసాధ్యం చేసి సూచించిన మన ఆదిశీనన్న గారికి మిడ్మానేర్ ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే దొరల పాలనలో నాలాంటి వారిని ఎంతో మందిని వాడుకొని విడిచిపెట్టిన సందర్భాలు తప్ప వాళ్ళు ఎక్కడ ప్రజలకు పనులు చేసిన పాపాన పోలేదు. ఇవాళ మన ప్రజలు బీసీ బిడ్డను గెలిపించుకొని ఇలా పోరాటం చేసే వ్యక్తిని ముందడికి అన్ని పదవులలో ఇలా తీసుకొచ్చుకున్నప్పుడు ప్రజలకు సరైన న్యాయం జరుగుతుందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ 5,04,000 ప్రజలకు ప్రతి ఒక్కలకు ఇల్లు నిర్మించుకున్న వారికి ప్రతి ఒక్కరికి ఎవరు ఇబ్బంది పడద్దని, ప్రతి ఒక్కరికి చెందుతుందని, ప్రతి ఒక్కరు గమనించగలరని నాకు ఈ అవకాశం ఇచ్చిన.
ముంపు గ్రామంలో ప్రధాన సమస్య ఏదైతే ఉందో 5,04,000 ఇష్యూ మన వేములవాడ శాసనసభ్యులు ఆదిశీనన్న గారు ప్రత్యేకంగా సీఎం రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి ఏదైతే 5 లక్షల సమస్య ఉందో దాన్ని ఇందిరమ్మ ఇండ్ల రూపకంగా 5 లక్షల రూపాయలు మంజూరు చేయడం అనేది చాలా హర్షణీయం. 235 కోట్లు మిడ్మార్లో ఏదైతే ఇంత పెద్ద బడ్జెట్ ఒకేసారి ప్రవేశపెట్టడం అనేది చాలా సంతోషం. దీనికి సహకరించిన వేములవాడ శాసనసభ్యులు ఆదిశీనన్న గారికి మరియు పొన్నం ప్రభాకర్ గారికి, మంత్రి శ్రీధర్ బాబు గారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
ఎన్నో పాళ్ళు జైళ్ళ పాలైనాం. చందుర్తి, కోనరావుపేట, అలాగే రుద్రంగి, ఇక్కడ బోయినపల్లిలో కూడా ఎన్నోసార్లు పోలీసులు మమ్మల్ని కొట్టుకుంటూ తిట్టుకుంటూ చాలా రకాల ఇబ్బంది పెట్టినప్పటికీ ప్రజల కోసం మేము ముంపు గ్రామ ప్రజల కోసం చాలా పోరాటం చేసినాము. అప్పుడు ఎన్నంటూ ఉన్న ఆదిశీనన్న గారు మాకు అరటి పండ్లు కానీ అటుకులు కానీ చాలా కార్యకర్తలతోటి మండల అధ్యక్షులతోటి తనకు వీలేకపోతే ఎక్కడికైనా కూడా మాకు అన్ని రకాల మా కడుపు నింపుకుంటూ మమ్మల్ని మీకు ఎలాంటి ఇబ్బంది కాకుండా మేము ఉన్నామని చెప్పి ఆ రోజు ఇక్కడికి వచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 5,04,000 రూపాయలు నేను ఇప్పిస్తా అని చెప్పి మాట ఇచ్చి ఇలా గెలిచినాక రాజన్న సన్నిధికి రావాలంటే ముందే ముంపు గ్రామాలకు 5 లక్షల రూపాయలు ప్రకటించినందుకు మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే దొరల పాలనలో అలాగే చింతమడకలో కూడా 10 లక్షల రూపాయలు కేసీఆర్ ఒక్క నీ ఊరికే ఇచ్చిన దొరవు కాబట్టి ఇవాళ ముంపు గ్రామాల్లో బీసీ బిడ్డగా ఆదిశీనన్న కావచ్చు, పొన్నం ప్రభాకర్ కావచ్చు, రేవంత్ రెడ్డి గారు ముంపు గ్రామాల 12 ఊర్ల నిర్వాసితులకు ప్రతి ఒక్కరికి 5 లక్షల రూపాయలు ఇచ్చి మా ఆశలు నెరవేర్చినందుకు ప్రతి ఒక్కరు ధన్యవాదాలు.
ముంపు గ్రామ ప్రజల నిర్వాసితుల చిరకాల కోరిక గత ప్రభుత్వము జూన్ 18, 2015 రాజన్న తంతల మీద రాజన్న ఆలయానికి ఏటా 100 కోట్లు ఇస్తాను, రాజన్నకు శటకోపం పెట్టి అనాపైస బడ్జెట్లో పెట్టని బీఆర్ఎస్ ప్రభుత్వ అధినేత కేసీఆర్ అదేవిధంగా అదే రోజు ముంపు గ్రామాలకు సంబంధించిన నిర్వాసితులకు 5,04,000 బెడ్రూమ్ ఇస్తాని ఇవ్వని మాట ఏదైతే ఇవ్వని సందర్భం ముంపు గ్రామాల ప్రజలు చిరకాలంగా ఉద్యమాలు చేసి పాదయాత్రలు, వంట వార్పు, ధర్నాలు, రాస్తారోకలు, అమర నిరాహార దీక్షలు, అందులో మేము సైతం పాల్గొని ఆ క్రమంలో వీరికి అండగా పిసిసి అధ్యక్షుడి హోదాలో ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రావడం, వారితో పాటు ఇప్పటి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, జీవన్ రెడ్డి గారు, చొప్పదండి ఎమ్మెల్యే సత్యం గారు, మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారు, ఇలా అనేక మంది కాంగ్రెస్ పార్టీలో అటు లక్ష్మణ్ కుమార్తో సహా అందరం కూడా ఆనాడు ముంపు గ్రామాల ప్రజలకు బాసటగా నిలబడి ఒక భరోసాని ఇచ్చినాం. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ప్రజాపాలన ప్రభుత్వం, ఇందిరమ్మ ఇండ్లు మీకు 5 లక్షలు ఇచ్చే ఏర్పాటు చేస్తామని ఈరోజు ముంపు గ్రామాల మీదుగా పాదయాత్రలో వెళ్ళినటువంటి మరి పిసిసి అధ్యక్షుడిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అనేక సందర్భాల్లో వారు చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా ఈ 20వ తేదీన రాజన్న ఆలయానికి శటకోపం పెట్టిన ఆనాటి ప్రభుత్వం ఇస్తానివ్వని బడ్జెట్లో మనం ఈరోజు 50 కోట్లు బడ్జెట్లో పెట్టుకొని రాజన్న ఆలయ అభివృద్ధికి శంకుస్థాపన చేయడానికి వస్తున్న క్రమంలో ఇక్కడ ఉన్నటువంటి అంశాన్ని మనం ఆనాడు భరోసాలో భాగంగా అక్కడ ముంపు గ్రామాల్లో నిద్ర చేసినాం. అక్కడి నుంచే పాదయాత్ర వెళ్ళినాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనం వాళ్లకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాల్సిందని చెప్పని వారి దగ్గర మన పక్షాన కోరగానే మా మిడ్ మానేర్ ముంపు గ్రామాల ప్రజలకు 4696 మందికి ఇందిరమ్మ ఇండ్ల కొరకై 234 కోట్ల 80 లక్షల రూపాయలు నిన్నటి రోజు జీవో రూపంలో మంజూరు చేసినందుకు రేవంత్ రెడ్డి గారికి సహకరించినటువంటి పెద్దలు పొన్నం ప్రభాకర్ గారికి, భట్టి విక్రమార్క గారికి, శ్రీధర్ బాబు గారికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, గృహ శాఖ మాచులు, పక్కన ఉన్నటువంటి శాసనసభ్యులు చొప్పదండి సత్యం గారికి, మానకొండూరు ఎమ్మెల్యే సత్యనారాయణ గారికి, ఈరోజు పెద్దలు జీవన్ రెడ్డి గారికి, అందరికీ ముంపు గ్రామాల ప్రజల పక్షాన నేను సైతం వారితో కలిసి వారి పాదయాత్రలో నేను నడిచిన వాడిగా, వారిలో వారి నినాదంలో నినాదంగా మారిన వాడిగా నేను కూడా చాలా ఆత్మ సంతృప్తితోటి ప్రత్యేకంగా నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుస్తున్నాను. ఇది కదా ప్రజాపాలన అని చెప్పడానికి నిదర్శనం ఈరోజు ఈ మాట. ఎందుకంటే గత ప్రభుత్వం ఇచ్చిన మాట తప్పింది. ఈరోజు మనం 10 మాసాలు పూర్తవుతున్న సందర్భంలో రేవంత్ రెడ్డి గారు వెనక సందర్భంలో మరి 4696 ఇండ్లు 234 కోట్ల 80 లక్షల రూపాయలు నిధుల రూపంలో మంజూరు చేసినందుకు నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సహకరించిన మంత్రులకు, ఉప ముఖ్యమంత్రికి నా వైపు నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈ ప్రాంత ప్రజల పక్షాన, ముంపు గ్రామ ప్రజల పక్షాన ఈరోజు నేను ఎమ్మెల్యేగా గెలుపొంది ఆత్మ సంతృప్తి చెందుతుందని చెప్పి అనమాట. ఎందుకంటే 50 కోట్లు ఈరోజు వేల రాజన్న ఆలయ అభివృద్ధి కోసం, మరో 26 కోట్లు కావాలంటే కూడా వెంటనే దానికి జోడించి 76 కోట్లతో ఈరోజు, అదేవిధంగా వేల పట్టణంలో వెడల్పు రోడ్డు కంటే కూడా నిధులు ఇచ్చేటువంటి కార్యక్రమం, అదేవిధంగా అనేక విద్యాలయాలకు సంబంధించిన అంశం, అనేక రోడ్లకు సంబంధించిన అంశం, ఈరోజు నేతన్నల చిరకాల కోరిక సిరిసిల్ల నేతలు చిరకాల కోరిక యార్డు డిపో 50 కోట్లు మంజూరు చేసి VEMULAWADA ప్రారంభం చేసే కార్యక్రమం. రైతన్నల చిరకాలిక కోరిక శ్రీపాద ప్రాజెక్ట్ ఈరోజు కలిగొండ సూరం ప్రాజెక్టు దగ్గర పనులు ప్రారంభం కావడానికి, మరిపల్లి చెరువు ప్రారంభమవుతుంది, లచ్చిపేట దగ్గర చెరువు ప్రారంభమవుతుంది, మలక్పేట రిజర్వాయర్ నుంచి ఈరోజు సముద్ర లింగాపూర్ వరకు కూడా కాలువ ద్వారా నీళ్ళిచ్చే కార్యక్రమం. ఈ విధంగా అన్ని వర్గాలకు సంబంధించినటువంటి కార్యక్రమాల అమలు కోసం గౌరవ ముఖ్యమంత్రి 20 తేదీ వస్తున్న క్రమంలో ఈ విధంగా జీవో రూపంలో మిడ్ మానేర్ ముంపు గ్రామాలకు సంబంధించిన ప్రజలకు ఇంచుమించు 4696 మందికి, అది కూడా 234 కోట్ల 8 లక్షల నిధులు ఇవ్వడం అంటే అది ప్రాంత ప్రజలను గౌరవించినట్టుగా భావిస్తున్న ముంపు గ్రామాల నిర్వాసితుల కన్నీళ్లు తోడడానికి ప్రభుత్వం ఉందని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా నేను భావిస్తున్నాను మాట సందర్భంగా చెప్తూ భావోద్వేగానికి లోనవుతున్నారు. ముంపు గ్రామాల నిర్వాసితుల పక్షాన పోరాటం చేసినటువంటి నాయకత్వం అంతా కూడా భావోద్వేగాలకు లోనై మా చిరకాల పోరాటం ఈరోజు ఈ ప్రజా ప్రభుత్వంలో, ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో, ఈ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి సర్కార్లో ఈరోజు మాకు అమలవుతుందనే మాట వారు భావోద్వేగం చెప్తుంటే నాకు కూడా భావోద్వేగం వస్తుంది. అందుకే నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈ సందర్భం సహకరించి మంత్రులందరూ కూడా పేరు పేరు ఇప్పటికే నేను వారి పేర్లు ప్రకటించినటువంటి వారందరూ కూడా పేరు పేరున పేరు పేరున నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తూ రాబో రోజుల్లో నేను అనేక సందర్భాలు చెప్పిన ఎందుకో VEMULAWADA వెనుకబడిపోయిందని నా ఎన్నికల నినాదంలో కూడా చెప్పిన. ఇప్పుడిప్పుడే VEMULAWADA గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, ఉమ్మడి జిల్లా మంత్రులు శ్రీధరబాబు గారు, పొన్నంబాబు గారి నాయకత్వంలో ముందుకు పోతా ఉందన్న మాట సందర్భం చెప్తూ దీనికి సహకరించినటువంటి మంత్రులందరూ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ 20వ తేదీన జరుగుతున్నటువంటి బుధవారం 10:30కు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాజన్న ఆలయానికి వస్తున్న సందర్భంగా జరిగే సభాస్థలికి ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున 10 గంటల 30 నిమిషాల వరకే సభాస్థలికి చేరుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.